మార్చి 14వ తేదీ కాకినాడ జిల్లా పిఠాపురంలో జనసేన పార్టీ 12వ ఆవిర్భావ దినోత్సవ సభను నిర్వహించనున్న నేపథ్యంలో అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో జనసేన శ్రేణులు ఆవిర్భావ దినోత్సవ సన్నాహక సమావేశాన్ని నిర్వహించారు. అమలాపురం పట్టణంలోని స్థానిక వాసవి కన్యకా పరమేశ్వరి ఫంక్షన్ హాల్ నందు జనసేన పార్టీ అమలాపురం పార్లమెంటరీ వ్యవహారాల ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాస్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పిఠాపురంలో జరగనున్న పార్టీ ఆవిర్భావ సభ ద్వారా జనసేన పార్టీ తరపున భవిష్యత్తులో చేపట్టబోయే కార్యక్రమాలను, పరిపాలనా పరంగా రాష్ట్రంలో రాబోయే మార్పుల గురించి, కూటమి భాగస్వాములుగా చేయాల్సిన కార్యక్రమాల గురించి పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ వివరిస్తారని, అలాగే ఒక రోడ్ మ్యాప్ను కూడా అందిస్తారని వెల్లడించారు. కోనసీమ నుండి అధిక సంఖ్యలో జన సైనికులు విచ్చేసి సభను విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన కాకినాడ రూరల్ శాసనసభ్యులు పంతం నానాజీ, రాజోలు శాసనసభ్యుడు దేవవరప్రసాద్, పి గన్నవరం శాసనసభ్యులు గిడ్డి సత్యనారాయణ, తాడేపల్లిగూడెం శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ మరియు అధిక సంఖ్యలో జనసేన నేతలు, వీర మహిళలు, జన సైనికులు పాల్గొన్నారు.
ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కార్పొరేషన్ చైర్మన్లు, అదే కదా మనం కోరుకోవాల్సింది. మన పార్టీ సంస్థాగతంగా ఎదగాలి, కష్టపడి మనం ముందుకెళ్ళాలి, ప్రతి కార్యక్రమంలో మనం పాల్గొనాలి. దయచేసి పార్టీ నిర్మాణం అనేది ఒకే రోజులో జరిగిపోదు, కొంచెం సమయం పడుతుంది. కొంతమంది మనల్ని ఇబ్బంది పెట్టినా, కొంతమంది మిమ్మల్ని విస్మరించినా, కొంతమంది మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకోపోయినా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. మీకు ఆ ధైర్యం మీరు పెట్టుకోండి, ఆ నమ్మకం మీరు పెట్టుకోండి. ఆ సందర్భం ఆ రోజు ఖచ్చితంగా వస్తుంది. మన పార్టీలో ఉండే పదవులు కానివ్వండి, ఇప్పుడు 14వ తారీఖు కోసం కమిటీలు వేసుకున్నాం. ఆ కమిటీలో స్థానం కల్పించాలి, ప్రతి ఒక్కరికి అవకాశం కల్పించాలన్న ప్రయత్నం చేశాం. ఇంకా ఎవరైనా ఆసక్తి చూపిస్తే తప్పకుండా మీరు మన నాయకత్వాన్ని కలవండి, మీరు ముందు తీసుకెళ్ళండి. నేను యాక్చువల్గా అమలాపురంలో మనం ఫోకస్ చేయలేకపోతున్నాం అనే భావనతోటి మన శాసనసభ సమావేశంలో వరప్రసాద్ గారిని, సత్యనారాయణ గారిని ఇద్దరిని పిలిచి, మీరు శాసనసభ్యులుగా ఎన్నికయ్యారు కాబట్టి మీ ఇద్దరు కలిసి అమలాపురం మీరు బాధ్యత తీసుకోండి, దీంతో పాటు ముమ్మిడివరం కూడా మీరు బాధ్యత తీసుకోండి అని చెప్పి ఇద్దరు శాసనసభ్యులు చెప్పడం జరిగింది. ఎందుకంటే సీన్ గారు గతంలో చెప్పారు, మనం 20 మంది శాసనసభ్యులు ఉన్నాం, 20 మందికి మీరు మాకు ఒక నియోజకవర్గం చెప్పండి.